మహేష్ కుమార్ గారి మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీ.
నార రమేష్ బాబు, నారా రమేష్ బాబు వచ్చిందా? దావోయ్ ఓ ఎడ్డి పటేలా అవుదన్నా నేల్వై మధు
మహేష్ గౌడ్ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, Congress party.
Long live Congress, long live Congress, long live. Congress అధ్యక్షులు మహేష్ గౌడ్ గారి యాభై తొమ్మిదవ జన్మదినాన్ని పురస్కరించుకొని జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి యొక్క ఈ జన్మదిన కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి యొక్క సీనియర్ కాంగ్రెస్ నాయకులు, యువజన కాంగ్రెస్ మిత్రులు, ఎన్ఎస్యూఐ సోదరులు, మహిళా కాంగ్రెస్ అందరు కూడా నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, అంటే వాస్తవంగా క్రమశిక్షణకు మారుపేరు మహేష్ గౌడ్ గారు అని చెప్పని చెప్పక తప్పదు.
నాకు వారితో ఉన్నటువంటి ఒక సుదీర్ఘ పరిచయం, వారి ప్రజా జీవితం ఒక ఎన్ఎస్యుఐ కార్యకర్తగా ఆరంభింపజేయడం జరిగింది. ఎన్ఎస్యుఐ కార్యకర్త నుండి ఏదైతున్నదో ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షుడిగా నిజామాబాద్, తదుపరి రాష్ట్ర అధ్యక్షుడిగా, యువజన కాంగ్రెస్ నాయకుడిగా, ప్రదేశ్ కాంగ్రెస్ కార్యనిర్వాహక అధ్యక్షుడిగా చెప్పంటున్నాను. ఇలా రెండు ఇరవై మూడులో ఇరవై ఇరవై మూడులో ఏదైతుందో శాసనసభ ఎన్నికల సందర్భంగా మొత్తం గాంధీ భవన్ సమన్వయపరచడం లోపల అభ్యర్థుల ఎంపికతో మొదలెడుకొని అభ్యర్థుల ఎంపిక తదుపరి కూడా ఎన్నికల్లో ఏదైతుందో పొరపచ్చ లేకుండా ఇలా కాంగ్రెస్ పార్టీ మరి విజయ దిశగా పయనింపజేయబడే విధంగా అప్పటి పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారికి తోడుగా నిలిచి, వారికి అండగా నిలిచి ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేయబడటం లోపల ఏదైతుందో మహేష్ కుమార్ గౌడ్ గారి యొక్క పాత్ర మరి అద్వితీయమైందని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. ఏదైతుందో ఇలా అఖిల భారత కాంగ్రెస్ వారి యొక్క సేవలను గుర్తించి వారి శాసన మండలి సభ్యుడిగా ఎంపిక చేయడమే కానీ తదుపరి ఏదైతుందో ఇలా కాంగ్రెస్ పార్టీ బలహీన వర్గాలకు అండగా నిలుస్తుందని తెలియజెప్పే విధంగా చెప్పండి. ఇలా మహేష్ కుమార్ గౌడ్ గారిని ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా నియామకం చేయడం, వారు ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడు నియామకం అయిన తదుపరి వీళ్ళ ఎన్నికల వాగ్దానాలు అమలు చేయడంలో ఒక్కొక్కటిగా చెప్పంటున్నాను. మరి బహుశా నేను అనుకుంటా నా ఉన్న అనుభవం లోపల telangana రాష్ట్రంలో అమలు కాబడుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు బహుశా ఇతర రాష్ట్రాల్లో ఎక్కడ కూడా అమలు కావటం లేదని చెప్పండి. మరి విమర్శ కొరకు ఏ రాజకీయ పార్టీని విమర్శించదు. కానీ కాంగ్రెస్ పార్టీ ఇలా గత టీఆర్ఎస్ ప్రభుత్వం అమలు చేసినటువంటి ఒక కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా అమలు చేస్తూ వాటి తోడు అదనంగా చెప్పంటున్న మహిళా సంక్షేమం, వీళ్ళు ఉచిత రవాణా సౌకర్యమే కానీ, గృహ అవసరాలకు ఉచిత విద్యుత్ సౌకర్యమే కానీ, ఇలా మహిళలకు ఏదైతుందో ఆర్థిక అభ్యున్నతి కొరకు ఏదైతుందో బ్యాంకుల ద్వారా రుణ సౌకర్యం సదుపాయమే కానివ్వండి, మీరు ఏ కార్యక్రమం కానివ్వండి చెప్పంటున్నా. ఇక్కడ రుణమాఫీకి సంబంధించి కూడా అందరూ ఆశ్చర్యపోతారు. వాస్తవం ఇంకా కొంతమందికి రుణమాఫీ సౌకర్యం అమలు కావాల్సింది మిగిలిపోయి ఉన్నది. కానీ వీళ్ళ దేశంలో ఏకైక రాజకీయ పార్టీ, ఏకైక రాష్ట్రం telangana రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ అని చెప్పక తప్పదంటున్నాను. అమలు చేసినటువంటి యొక్క ప్రభుత్వం, రాజకీయ పార్టీ కేవలం కాంగ్రెస్ పార్టీని మాత్రం చెప్పక తప్పదని చెప్పారు. మీకు ఎక్కడ లేదన్న అంటున్నాను. ఇలా భారతీయ జనతా పార్టీ పాలిత రాష్ట్రాలు చాలా ఉన్నాయి. రైతాంగానికి సంబంధించి రుణమాఫీ చేయలేక ఆలోచన వారు చేయలేకపోయింది. ఇక్కడ BRS పార్టీ కూడా గతంలో లక్ష రూపాయలు రుణమాఫీ చేసిండ్రు. కానీ ఇవాళ వాళ్ళు ఏది ఇస్తుందో చేతులు ఎత్తేసింది, ఇది కాదు అని చెప్పని. కానీ కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి రైతాంగమే వెన్నెముక, ఆ రైతుకు అండగా నిలవ తలంపుతో ఏదైతే రుణమాఫీ కార్యక్రమం చెప్పంటుంది. రైతాంగానికి పెట్టుబడి సమకూర్చుతో పాటుగా ధాన్యం సేకరణ మున్నెన్నడూ లేని విధంగా ఇంత పెద్ద ఎత్తున ధాన్యం ఉత్పత్తి అవుతుంటే ఇవాళ ఈ వర్షానికి, అకాల వర్షాలకు తడి ముద్దవుతున్నటువంటి ఒక ధాన్యాన్ని కూడా రైతులకు ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలగకూడదు, రైతులు ఆందోళన గురి కాకుండా ఉండాలనే ఒక భావనతోని తడిసిన ధాన్యాన్ని కూడా సేకరింప చేయాలని చెప్పి ప్రభుత్వం ఏదైతుందో ఉత్తర్వులు జారీ చేయడం కోసం సేకరింప చేస్తున్న విషయం మనం గమనిస్తామని చెప్పండి. సన్న రకాలకి ఏదైతుందో ఇవాళ బియ్యం పంపిణీ కార్యక్రమం చెప్పంటూ నేను దశాబ్ద తరబడి రేషన్ కార్డు జారీ లేదే. ఇవాళ నిరుపేద వర్గాలకు ఏదైతుందో వాళ్ళ గుర్తింపు కావాల్సింది తెల్ల బియ్యం రేషన్ కార్డు అని చెప్పంటున్నాం. ఆ రేషన్ కార్డు కేవలం నిత్యావసర వస్తువుల సరుకు సరుకులకే పరిమితం కాకుండా ప్రభుత్వం అమలు చేయదలపెట్టే సంక్షేమ కార్యక్రమాలకు అర్హత సూచి, విద్యా వాయిద్య అనేది ఉచితంగా పొందగలగటానికి సూచిక. అటువంటి రేషన్ కార్డుల జారీ ఏదైతుందో మనం గమనిస్తున్నాం. గత లాస్ట్ వన్ మంత్కి వెళ్ళి ఏదైతుందో అర్హత కలిగే వారి కలిగి వంద శాతం సాచురేషన్ ప్రాతిపదికన రేషన్ కార్డు అమలు చేయడం జరుగుతుందని చెప్పండి. బలహీన వర్గాలకు సంబంధించి నలభై రెండు శాతం రిజర్వేషన్ telangana శాసనసభ శాసన మండలి బిల్లు ఆమోదం చేయడమే కాదు, గవర్నర్ గారి ద్వారా ఏదైతుందో లీగల్ స్క్రూటినీతో సహా కేంద్ర ప్రభుత్వం నివేదించడం జరిగింది. ఇలా రాష్ట్రంలో ఏదైతుందో వివిధ రాజకీయ పార్టీ అన్ని కూడా సమన్వయం చేసి అందరి ఏకాభిప్రాయంతో ఇలా కేంద్రానికి ఏదైతుందో బలహీన వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పింపజేయాలనేటువంటి ఒక కార్యక్రమాన్ని అమలు చేసి తలపెట్టింది కాంగ్రెస్ పార్టీ. దానికి వెన్నుదన్నుగా నిలిచి మరి ముందు వరుసలో ఉన్నది మన మిత్రుడు మహేష్ కుమార్ గౌడ్ గారు అని చెప్పని చెప్పక తప్పదు. వారు పిసిసి అధ్యక్షులు, వారి బాధ్యత ఏదైతుందో రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయడం లోపల మరి ముందు వరుసలో ఉన్నందుకు నేను వారికి హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు చెప్తున్నా, వారిని అభినందిస్తానని చెప్పంటున్నాను నేను. వారు ఒక వ్యవసాయ కుటుంబంలో జన్మించిండు. మహేష్ కుమార్ గౌడ్ గారు అనగానే ఏదైతుందో అందరూ వృత్తిపరంగా గీతా కార్మికుడు అనుకుంటారే, కానీ వాస్తవంగా ఏదైతుందో ఒక వ్యవసాయ కుటుంబంలో జన్మించింది ఆయన. వారి తండ్రి గారు ఏదైతుందో వారు మంచి విద్యాబుద్ధులు నేర్పించాలని చెప్పని వారిని నిజామాబాద్ లో ఇల్లు తీసుకొని వారి మంచి విద్యాబుద్ధులు చెప్పించే విధంగా ఇప్పుడే చాంద్ బాయ్ అన్నట్టు కరాటే మాస్టర్ కూడా ఆయన శిక్షణ పొందడం జరిగిందని చెప్పి అంటున్నాను. ఇలా మహేష్ కుమార్ గారి ఆధ్వర్యంలో రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు మనకు ఒక పరీక్ష లాగా. ఈ స్థానిక సంస్థల ఎన్నికల లోపల ఏదైతుందో మనం విజయకేతనం ఎగరవేయటం, దాని ద్వారా కాంగ్రెస్ పార్టీ మరింత బలోపేతమయ్యే విధంగా కార్యక్రమాలు చేపట్టడంతో పాటుగా ప్రభుత్వం అమలు చేసి తలపెట్టే సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ కూడా అర్హతకు అనుగుణంగా అర్హులకు చేరవేయటము ప్రతి కాంగ్రెస్ కార్యకర్త బాధ్యత భావిస్తారని చెప్పండి. దయచేసి మరి వేళ మహేష్ కుమార్ గౌడ్ గారిని ఆదర్శంగా తీసుకునే విధంగా మరి వారి ఆలోచనకు అనుగుణంగా ఏదైతుందో మనం అందరం కూడా కలిసికట్టుగా ముందుకు పోవాలని చెప్పని, వారు నిండు నూరేళ్లు ఏదైతున్నదో వాళ్ళు ఇంకా మంచి హోదాలతో పదోన్నతులతో వారు రాష్ట్ర స్థాయిలో జాతీయ స్థాయిలో వారి సేవలు విస్తరింపబడాలని చెప్పని నేను భగవంతుడు ప్రార్థిస్తూ మరి ఈ జన్మదిన కార్యక్రమం ఇంత గొప్పగా నిర్మింపజేయటం లోపల తోడు నిలిచినటువంటి కాంగ్రెస్ యంత్రాంగానికి అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై కాంగ్రెస్.